అందరికీ నమస్కారం అండి. దేశ చరిత్రలోనే మరో సంచలన తీర్పు దిశగా సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు తాజా తీర్పు ఏంటి, ఆ ఎమ్మెల్యేలతో రాజీనామా. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి లేటెస్ట్ మరియు తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుప్రీంకోర్ట్స్ మరియు హైకోర్టుకు సంబంధించి తీర్పులన్నీ కూడా మన ఛానల్ ద్వారా అప్డేట్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియోను ఒక లైక్ చేయండి. ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసుకు సంబంధించి ఆ ఇద్దరు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయిస్తారా? సో సుప్రీంకోర్టులో ఈ విధంగా అయితే స్పందించిందండి. సో పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పిటిషన్లపై సుప్రీంకోర్టు సీరియస్ అవ్వడంతో ఇప్పుడు స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారనే ఉత్కంఠత అయితే నెలకొంది. కోర్టు విధించిన గడువులోగా ఎందరిపై వేటు వేస్తారు, ఎందరికి క్లీన్ చీట్ ఇస్తారు అనే చర్చ అయితే జరుగుతుంది. అయితే కోర్టు గడువులోపు స్పీకర్ గారు తన నిర్ణయాన్ని ప్రకటించేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే వేటు వేయడం కంటే పార్టీ మారిన మారినట్లు బలమైన ఆధారాలున్న ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించడం వల్ల హుందాగా ఉంటుందనే అభిప్రాయంలో అధికార పార్టీ నేతలు అయితే ఉన్నారు. ఇద్దరు రాజీనామా, ఎనిమిది మందికి క్లీన్ చీట్. సో డిసెంబర్ పదిహేడులోగా స్పీకరు తన నిర్ణయాన్ని ప్రకటించాల్సి అయితే ఉంది. సో ఆయన ముందు రెండంటే రెండు మార్గాలు ఉన్నట్లు న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ఫస్ట్ మార్గం ఏమిటంటే పిటిషన్లను కొట్టేసి అందరికీ క్లీన్ చీట్ ఇవ్వడం. రెండోది బలమైన సాక్ష్యాలు ఉన్న ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయడం. సో అయితే స్పీకర్ అనర్హత వేటు వేస్తే అటు అధికార పార్టీకి ఇటు పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు అవమానకరంగా ఉంటుంది. అందుకని పార్టీ ఫిరాయించినట్లుగా బలమైన ఆధారాలున్న దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరిలతో రాజీనామా చేయించాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్లయితే తెలుస్తుందండి. మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చీట్ ఇచ్చి కోర్టుకు అఫిడవిట్ వేస్తే కాస్త ఉపశమనంగా ఉంటుంది అనే ఆలోచనలో ఏఐసిసి నేతలు ఉన్నట్లు తెలుస్తుంది. త్వరలో న్యాయ నిపుణులతో సంప్రదింపులు అయితే చేస్తారు. సుప్రీంకోర్టు తీర్పుపై అటు స్పీకరు ఇటు సీఎం రేవంత్ రెడ్డి న్యాయ నిపుణుల సలహాలు తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. రెండు మూడు సుప్రీంకోర్టులోని సీనియర్ న్యాయవాదులతో ప్రత్యేకంగా సమావేశమయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. తాజాగా కోర్టు విధించిన గడువు నేపథ్యంలో స్పీకరు ముందున్న ప్రత్యామ్నాయ మార్గాలపై చర్చించే అవకాశం కూడా ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అనర్హత పిటిషన్ల విచారణను మరింత వాయిదా వేయడం కుదరదని, గడువులోగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని ఎక్స్పర్ట్స్ అయితే అభిప్రాయపడుతున్నారు.